నిజంగా నేను చెప్పాలనుకుంటున్నాను, ఒక ట్రాన్స్జెండర్ అయితే ఎవరైతే వ్యక్తి ఉంటారో వాళ్ళ సెమెన్ తీసి ఇటు చేసి అది ఇది చాలా ప్రాసెస్ అది అది అంటున్నారు కదా, అలాంటివి ఏమి ఉండవు.
హ్మ్. హ్మ్.
ఏ కమ్యూనిటీలో అయినా కానీ పిల్లల్ని కన్నాలంటే చాలా మటుకు ఉంది, కానీ ఒక ట్రాన్స్ కమ్యూనిటీ మాత్రం లేదు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే వాళ్ళకి పిల్లలు పుట్టరు.
హ్మ్.
ఒక హార్మోన్స్ ఆఫ్ చేంజెస్ వల్ల సిజేరింగ్ అయిపోయిన తర్వాత ఏదైతే మనకి పిల్లలు పుట్టేసేది ఉంటుందో అది లేకపోయినా ఇంకా పిల్లలు ఏడ పుడతారమ్మా?
మరి వాళ్ళు చేస్తున్న ఎలిగేషన్స్ మీద మీరేం చెప్పదలుచుకున్నారు?
అది చాలా ఫేక్, నేను చెప్తున్నాను కదా, ఇవన్నీ ఫేక్.
హ్మ్. అది కూడా పార్వతీ పరమేశ్వరులను కంటాము అంటున్నారు.
అమ్మా ఇవాళ కడుపులో ఉన్న పిల్ల మగ పిల్లగాడ ఆడపిల్లనా తెలియంది.
హ్మ్.
వాళ్ళు పార్వతీ పరమేశ్వరులు ఇప్పుడు ఇట్లా పేర్లు పెట్టుకుంటారమ్మా?
హ్మ్.
సరే పార్వతీ పరమేశ్వరం కన్నా అది కూడా ఒక మాట, ఒక్క అమ్మ కడుపులో పుట్టిన వాళ్ళు కదా ఇప్పుడు పార్వతీ పరమేశ్వరం చేయడం.
హ్మ్.
వీళ్ళే అన్యాయం చేస్తారంటే ఈ వేసిన కొడుకు రేపటి వాళ్ళ కడుపులో పుట్టిన వాళ్ళని కూడా పార్వతీ పరమేశ్వరం అని చెప్పి అదొక అన్యాయంగా. ఛీ, రేపటి దేవుని పరువు తీస్తున్నావురా నా కొడక.
హ్మ్.
పార్వతీ పరమేశ్వరులు అంటే మాత్రం వాళ్ళు ఒక మొగుడు పిల్లలు, ఒక్క తల్లి పిల్లలు కాదురా నాయన. మీ కడుపులో ఒక్క తల్లి పిల్లలు అయి పుట్టి వాళ్ళని కూడా అట్లా వాళ్ళ పేర్లు పెడుతున్నావా? ఓ నాయన, నువ్వు అలాంటి పేర్లు పెట్టకు. ఒక అమ్మవార్లకి దేవుళ్ళకి చాలా విలువ ఉంది. మీ కడుపులో అలాంటి వాళ్ళు పుట్టి వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకుంటే వాళ్ళు కూడా ఇట్లా అది ఇది అని అంటే చాలా తప్పు.
హ్మ్.
నేను ఇంత తప్పుగా మాట్లాడితే మాత్రం అందరు క్షమించండి. మనం ఒక శివశక్తిలో జోగిని వ్యవస్థ వాళ్ళం ఎప్పటికైనా కానీ మన అమ్మవారిని మన ఆడపిల్లలని కాపాడుకోవాలని కోరుకుంటాం. కానీ ఇలాంటి పద్ధతిలో ఈ రోజు మన శివశక్తి జోగిని వ్యవస్థలలో మన గురువు ఎప్పటికైనా కానీ కన్న తల్లితో సమానం. ఇలా కన్న తల్లి తల్లి అని పిలిచి ఆ పిల్ల ఈ రోజు పుస్త కట్టించుకొని ఈ రోజు ఏమంటుంది? నా గురువు మా ఆయన, నా బంగారం, నా నల్ల బంగారం, నా ఆరుగురు ఆరు అడుగుల బుల్లెట్, ఇలాంటి పదాలు యూజ్ చేసుకుంటే ఒక మన ఇజ్జత్ తీసేసి రేపన్నాడు మనం కూడా ఒక దేవుని కళ్యాణం చేసి ఒక జోగిని మ్యారేజ్ అయితే మనం చేస్తాం, వాళ్ళని కూడా మొగుడు పిల్లలనే పరిస్థితికి వచ్చేసింది.
యెస్. యెస్.
ఒక గురువు అంటే మన దానివల్ల చాలా విలువ, కానీ అలా గురువుకు మనకి అసలు ఇజ్జత లేకుండా అయిపోయింది. ఇలా మన గురువుల విద్య తీసేశారంటే అలాంటి సనాతన ధర్మం మనం కాపాడుకుంటూ వచ్చాము.
హ్మ్.
ఒకప్పుడు నన్ను ఎంతమంది అయితే పాయింట్ ఆఫ్ చేసి మాట్లాడారో వాళ్ళందరికీ నేను ఈ రోజు చెప్తున్నాను. ఈ రోజు కూడా నాకు ఒక కాల్ వచ్చింది.
హ్మ్.
నా కాల్ గురించి కూడా చెప్తున్నాను ఇక్కడ. నేను ఎందుకు ఆపేయాలి? నేను స్టార్టింగ్ నుంచి కూడా అఘోరా డూప్లికేట్ అని చెప్పాను.
అంటే ఏంటి? అంటే ఈ విషయం పట్ల పోరాడొద్దు అని చెప్పేసి మీరు ముందుకు రావద్దని చెప్పి కాల్స్ వచ్చాయా?
ఆ నాకు ఇవాళ కాల్ వచ్చింది ఒకటి.
ఆ!
నేనేమనాలి?
హ్మ్. ఏమని బెదిరిస్తున్నారు?
నువ్వు అఘోరి గురించి ట్రోలింగ్ చేసుడు ఇవన్నీ చేసుడు బంద్ చేసుకో, అవసరం లేదు, మర్యాద దక్కదంటే నా పిల్లలు కూడా తిట్టిరు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నోటికొచ్చిన మాట నా నా పిల్లలు నా తెరువు వస్తే నా పిల్లలు అసలు ఊకోరు, నేనైనా ఊకోను.
హ్మ్. హ్మ్.
ఎందుకు మేము స్టార్టింగ్ నుంచి కూడా ఒక ఇజ్జత్ కావాలని మేము కొట్లాడినాం.
హ్మ్.
ఈ రోజు సనాతన ధర్మం అని కాపాడుకుంటూ వచ్చినాడు, ఈ రోజు తలకాయ ఎత్తుకునేటట్టు లేడు.
హ్మ్.
మళ్ళీ అదే సనాతన ధర్మం ఇదే ఉందా అమ్మ? ఆడపిల్లలని ఇట్లా చేస్తుడు, ఆ ఇట్లా అంగలింగాల పూజలు కట్టుకున్నాడు, ఇదా మన సనాతన ధర్మం?
ఉమ్, ఉమ్.
ఆ రేపన్నాడు తల్లికి గురువుకి ఇలాంటి విలువలా?
అంటే ఇప్పుడు ఇంకొక ఇంకొక విషయం, ముఖ్యమైన విషయమే కనుక్కుందాం అనుకుంటున్నాం అక్క. ఎందుకు అని అంటే కూడా ఈ ట్రాన్స్జెండర్స్ ఓకే, దేవుడి ఆజ్ఞ వాళ్ళకు ఉంటుంది, దేవుడిది ఆ మాట కూడా వాళ్ళు తీసుకుంటారు, వాళ్ళు వాళ్ళ ఒంటి మీదకి దేవుడు కూడా వస్తారు అనేది చాలా మంది నమ్ముతారు.
ఆ జోగిని వ్యవస్థ
జోగిని వ్యవస్థకైనా కానీ వీళ్ళకి వస్తుంది, శివశక్తులకు కూడా అని చెప్పేసి అంటారు. ఇది వాస్తవం అనుకుంటారు. ఇంకొకటి, ఈ ట్రాన్స్జెండర్స్ కూడా ఒకరిని ఆశీర్వదిస్తే వాళ్ళు ఉన్నతమైన స్థాయికి వెళ్తారు, అంత పవర్ ఉంటది వాళ్ళకి అని చెప్పేసి. అంటే ఇది దేవుడి అంశలేంది ఏమ ఎవరికి ఏది జరగదు వాస్తవంగా చెప్పాలంటే. సరే, తను ఒక లింగ మార్పిడి చేయించుకొని నేను ఒక ట్రాన్స్జెండర్ అని చెప్పుకున్న తర్వాత వీళ్ళకి ఇలాంటి వాళ్ళకి పెళ్లిళ్ళు చేసుకునే, అంటే ఇలా ఇంకొక మానవ మాత్రుల్ని పెళ్లి పెళ్లిళ్ళు చేసుకునే ఇది ఉందా? ఇంకొకటి, వీళ్ళు యోని పూజలు చేస్తారా?
అమ్మ, యోని పూజ అనేది ఈ జనరేషన్ తెలియని పదం అమ్మ. అది యోని పూజ అనేది నేను కూడా మా గురువును వాళ్ళ ఉంటారు కదా, మా గురువు వాళ్ళ అక్క చెల్లెళ్ళు, వాళ్ళని అడిగాను.
ఉమ్, ఉమ్,
వాళ్ళని అడిగితే వాళ్ళు కూడా ఒకటే మాట చెప్తారు, ఈ జనరేషన్ది కాదు అది, కొన్ని వేల జనరేషన్ల కిందిది అని చెప్పేసి.
ఉమ్, ఉమ్.
ఇవాళ నేను ఏమనాలి దానికి మాటకు వస్తే? ఆ మాట కొన్ని ఏండ్ల కింద ఒక బాబా వచ్చాడు.
మరి ఎల్- ఉమ్, ఉమ్,
ఒక యోని పూజ అనేది కొన్ని వేల శక్తులకు సంబంధించింది.
ఉమ్,
ఈయనకి ఏమి రాంది యోని పూజ చేశారంటే ఎలా నమ్ముతారు?
ఉమ్.
యోని పూజ అనేది ఒక పెళ్ళి పెటాకులు ఏం లేని వాళ్ళు యోని పూజ చేసుకుంటారు.
ఎందుకంటే ఆ పూజ చేస్తానని చెప్పేసి కూడా ఒక మహిళ దగ్గర కూడా పది లక్షల రూపాయలు డబ్బులు తీసుకొని, ఉమ్,
అమ్మ, యోని పూజ అనేది అది అలాంటి ఇలాంటిది కాదమ్మా. యోని పూజ అనేది అసలు పెళ్ళి పేరంటం లేకుండా ఎవరైతే ఉంటారో వాళ్ళ యోని పూజ అనేది చేస్తారు. వీనికి పెళ్ళి అయ్యింది, పెటాకులు ఉన్నాయి, ఇలాంటి అన్ని లైఫ్ ఉన్నాక ఈయనకి ఎట్లా పని చేసిద్దమ్మా?
ఎందుకంటే ఇప్పుడు జనాలకు మీ పట్ల కూడా అనుమానాలు రేకెత్తుతున్నాయి. ఎందుకంటే ఒక బోనం తీయాలంటే మీలాంటి వాళ్ళని పిలుస్తూ ఉంటారు ఇళ్ళకి, ఒక మంచి చేయాలి పండగలు చేయాలంటే పిలుస్తూ ఉంటారు. అంటే వీళ్ళు కూడా ఇలా బ్లాక్ మెయిల్ చేస్తూ ఇలాంటి పూజలు చేస్తున్నారా అనే అనుమానాలు ఈ ఇప్పుడు సంకోచిస్తున్నాయి ప్రజలలో.
అమ్మా, మా జనరేషన్లో చిన్న చిన్న పూజలు ఉన్నాయి.
ఉమ్, ఉమ్, అదే.
దేనికనంటే ఒక నరఘోషకు కానీ, దిష్టి తగిలితే కానీ, లేకపోతే ఇంటికి అలాంటివి ఇలాంటివి ఉంటాయి. కానీ ఇలాంటి అడ్డమైన పూజలు మేము చేయలేదమ్మా.
ఉమ్. మరి అలాంటి పూజలు చేస్తూ ఇలాంటి ట్రోల్స్ చేస్తా ఉన్నాడు ఈ మనిషి, ఏం చెప్పదలుచుకున్నారు ఆ మనిషికి?
నేను ఈ మనిషిని నేను కుల అసలు మనిషి అన్న మాటకే ఇజ్జత్ తీసేస్తాడు వాడు. ఒక మనిషి అనదు.
ఓకే. ఉమ్,
నేను ఇప్పుడే కలియోగ కామ కలియోగ కామాంధుడు, ఒక పిశాచి వీడు, ఒక రాక్షసుడు. ఇంత సిగ్గు శరం లేకపోతే ఈ రోజు ఈ సమాజంలో ఇంతవాటికి ఎందుకు బతుకు ఛీ అని ఉంచుతున్నారు. నేను నీ బతికేసుని బతుకు అసలు ఆలోచించుకో. రేపు నన్ను తలెత్తుకొని బయట తిరగాల్సిన అవసరం కూడా లేదు. ఏదో ఒక రోజు నేను చంపేస్తారు.
ఉమ్,
ఎందుకనంటే ఒక ఆడవాళ్ళు ఇజ్జత్ తీసుకుంటా, ఒక ట్రాన్స్జెండర్ ఇజ్జత్ తీసుకుంటా, ఒక శివశక్తిలో ఒక జోగిని వ్యవస్థ వాళ్ళు ఇజ్జత్ తీసుకుంటా, ఏం సాధించావు నువ్వు ఈరోజు?
ఉమ్.
మేము మాట్లాడాలంటే ఈ రోజు నా కొడక నిన్ను మాత చెప్పు మడతపెట్టి ఏడు సార్లు కొడతాను నేను. ఈ రోజు సిగ్గు శరం ఏమైనా ఉందా? నీ బతుకేమైనా న్యాయం ఉందా? ఈ రోజు నువ్వు ఒక ఆడపిల్లని తీసుకొని పోయి రేపన్నాడు ఒక ఆడపిల్ల ఒక ఆడపిల్ల మాట్లాడుకోవాలంటే రంకు అని చెప్పేసి ఒక మాట వస్తాడు చేసావు నా కొడక వేసిన వాడు. ఇవాళ ఒక తల్లికి ఒక గురువుకి ఒక మంచి ప్లేస్ ఉంటే ఇవాళ గురువు పిల్లల్నే రంకు సాగిస్తట్టు చేసావు. అసోంటి సనాతన ధర్మం నువ్వు కాపాడుకుంటూ వచ్చావు. నువ్వు ఒక ఎంత వేస్ట్ గాను అంటే ఒక ఆడపిల్ల అంగలింగాలు కప్పుకుంటే ఒక ఇజ్జత్ కాపాడేది, నువ్వు అంగలింగాలు కుల్లా తిప్పుకొని ఈ రోజు పెట్టించుకున్న ప్రోడక్ట్స్ అవన్నీ మా లెక్క ఒక ట్రాన్స్జెండర్ కమ్యూనిటీలలో మేము ఎంత అయితే బాధలు పడి అవి ఎంత చేపించుకుంటామో ఈ రోజు ఛీ మేము ఒక ఆడపిల్ల లేక మారినా కానీ అట్లా గలీజ్గా తిరగలేదు. కానీ అట్లా గలీజ్గా తిరిగి ఒక ఆడపిల్ల తలకే ఎత్తుకోకుండా చేసాం. ఎంత ట్రాన్స్జెండర్ అయినా సరే, ఎంత జోగిని వ్యవస్థ అయినా సరే మేము ఆడవాళ్ళకి ఇజ్జత్ తెచ్చుకుంటే మాకు కట్టుకు పట్టుకో విలువ ఉంటుంది. కానీ దానికి కూడా కించపరుచుకుంటాం. మేము ఎంత ట్రాన్స్జెండర్ కొంచెమన్నా కప్పుకొని ఉంటాం, అది కూడా ఇప్పుకొని తిరిగి అలా ఆడవాళ్ళు తలకే ఎత్తుకోలేక చేస్తాం. ఒక మనిషివా ఒక గాడిదివా నువ్వు అసలు? ఈ రోజు నేను అడుగుతా, సస్స సస్స అన్నావు నా కొడకారే, నువ్వు కుల్ల ఎత్తున్నాను, నువ్వు రా, ఎందుకు చేస్తావురా నా కొడక? అన్ని డూప్లికేట్ అన్ని ప్రతి ఒక్కరు ముంగట ప్రూఫ్ అయిపోతాను ఇలా మాట్లాడుతున్నావు కదరా నా కొడక. ఈ రోజురా ఇద్దరు వచ్చి నేను పెట్రోల్ తలగబెడతాం ఇద్దరిని, రాను వీడికి. అసలు న్యాయం ఒక ధర్మం ఉన్నావు నువ్వైతే నువ్వు కన్ఫర్మ్ వీడికి వచ్చి పది మంది ముంగట ఏమేం చేసావో ఒప్పుకో. ఒప్పుకుంటే న్యాయం ఏందో ధర్మం ఏందో గవర్నమెంట్ ఉంది కదా అది చేస్తుంది. నువ్వు ఇలాంటివన్నీ చేసుకుంటే ఇవాళ ఏం కాపాడుకోవాల్సి వచ్చినావు? ఈ రోజు ఒక ధర్మం గురించి నువ్వు మాట్లాడు, ఆ ధర్మాన్ని విలువ నువ్వు ఏం కాపాడావు నువ్వు ఇలా? ఆ ధర్మమే నిన్ను ఉంచుతుంది. అలా ప్రతి ఒక్క ట్రాన్స్జెండర్ ఒకటైతే ఒక జోగిని వ్యవస్థ, ప్రతి ఒక్క నాగసాధులు అఘోరాలు ఒకటైనాడు నువ్వు ఏడ బతుకుంటావో చూస్తా నా కొడక. కన్ఫర్మ్ ఆ రోజు మాత్రం వీనికి ఎవరెవరైతే సపోర్ట్ చే చెప్పు మడత పెట్టి ఏడు సార్లు కొడతాను వాళ్ళందరినీ, కుల్లా చెప్తున్నాను. ఇలాంటి మన సనాతన ధర్మం ఈ రోజు నాశనం చేసుకుంటూ తిరిగిన వారికి ఆ ఇంకా సపోర్ట్ చేస్తే చూసినావా తూ అని ఉంచుతారు. రేపు పొద్దుగాల ముఖం బయటకు ఎత్తుకొని చూసి మాట్లాడండి. నేను అంటున్నాను సరే, నా వీడియో ట్రోల్ చేసినా సరే కన్ఫామ్ గా చెప్తున్నాను, ప్రతి ఒక్కరు దీనికి మాత్రం శిక్ష అనుభవించక తప్పదు. దీని శిక్ష అనుభవించిన అయ్యో ఆ రోజు సపోర్ట్ ఎందుకు చేశామని చెప్పి బాధపడక తప్పదు. ఇలాంటి ధర్మాలకి మీరు అధినేతంగా తిరుగుతున్నారు చూడు, ఆ ధర్మానికి విలువ మేము, ఆ ధర్మానికి కట్టుబడి ఉన్నది మేము, ఆ ధర్మానికి ఒక కాపాడుతున్న ఒక పేరు మేము. అలాంటి వాళ్ళని మనల్ని కూడా ఈ రోజు ఒక ట్రాన్స్జెండర్ గా మాకు ఇజ్జత్ తీశాడు చూడు, ఆ కొడుకుని మాత్రం అస్సలు ఇచ్చాడు. ప్రతి ఒక్క ట్రాన్స్జెండర్ ఒకటైతుంది, ప్రతి ఒక్క హిజ్రా ఒకటైతుంది, ప్రతి ఒక్క కమ్యూనిటీ ఎల్జిబిటీ కమ్యూనిటీ కాడికి అంటున్నారు కదా మీరు, ఆ కమ్యూనిటీలు కూడా అందరూ ఒకటై మీరు ఏం చేస్తారో మేము చూస్తాం. ఆ రోజు ఆ రోజు చెప్తాను నేను, ఆ రోజు విలువ ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సి వస్తుంది చూసుకొని. అప్పటిదాకా మీరు అట్నే ఉండండి. ఇక చూస్తాను ఎన్ని రోజు అయితే ఎన్ని రాష్ట్రాలు ప్రతి ఒక్క రాష్ట్రంలో ఉన్నారు కొజ్జోలు. ఆ రోజు నువ్వు ఏడ తిరుగుతావు ఆ రోజు నేను మాట్లాడతాను.
అంటే మీరు ఇప్పుడు ఇంత ఆవేదన వ్యక్తపరుస్తున్నారు కరెక్టే, కానీ మరి తను చేసింది తప్పు కాదు, తనేం తప్పు చేశాడు? పెళ్లి చేసుకోవడం తప్ప, ఇంకొకటి ఎవరినన్నా మోసం చేశాడా? మోసం చేయలేదు కదా. తను వచ్చిండు, తన పని ఏదో తను చూసుకున్నాడు, ఎవరిని ఎవరికి అన్యాయం చేయలేదు, ఎవరిని మోసం చేయలేదు, ఎవరిని మభ్య పెట్టలేదు, మాయ చేయలేదు.
ఆయన కూడా ఒక పె- పెళ్లి చేసుకున్నాడని కొంతమంది సపోర్ట్ చేస్తున్నారు.
సరే సరే సరే, ఒక్క నిమిషం. పెళ్ళి పెళ్ళి అంటున్నావు, అది ఏ విషయంలో పెళ్ళి?
ఉమ్. లోక కళ్యాణం కోసం.
లోక కళ్యాణం అదే కదా, మొగోళ్ళతో మీద పడి బొర్రడం, ప్యాకెట్స్ ఏమో బీర్లు ఏమో, ఆధారం నీ వ్యవహారము.
ఉమ్.
సరే, ఎవరికి అన్యాయం చేయలేగా. ఆ కన్న తల్లి తండ్రి ఎట్లా ఒక కుక్కల్లాగా ఏడుస్తున్నారు.
ఉమ్.
అలా బతుకు ఎందుకు బతుకుందని రాత్రిపూట నేను ఏడుస్తున్నాను.
ఉమ్.
అల్లదొక బతికేనా? కన్న తల్లిని కన్న పిల్లల్ని బంగారం లెక్క చాదుకోవాల్సింది. ఈరోజు ఆ తల్లి తండ్రికి నువ్వు చచ్చేంత వరకు ఒక మరక పెట్టిపోయావు. వాళ్ళు ఏమన్నా బయటికి తలకే అయ్యో నీ బిడ్డనంటే ఆ గోరుగాంతో వెళ్ళిపోయింది, ఆ వేస్ట్ గాంతో అలాంటిది పెట్టిపోయావు. అదేనా నీ తల్లిని ఇన్ని రోజులు వెయిట్ చేసావు సాధినందుకు?
ఉమ్.
ఛీ!
అందుకే మరి ఆయనకు కూడా సపోర్ట్ చేస్తారు, తెలంగాణకు రండి మీరు, మిమ్మల్ని ఎవరేం చేయలేరు, ఎందుకు ఆయన మీద కేసులు పెడుతున్నారు అంటున్నారు.
ఆ చెయ్యలేరు, ఎవరెవరైతే చెయ్యలేరు అన్నారో చేర్చి పెడతా నేను. ఆడొచ్చినాడు బరాబర్ ఒక్కొక్కరిని చెప్పు మడత పెట్టి కొట్టకపోతేనా ఇక్కడ సంధ్య కాదు, జోగిని సంధ్య అస్సలైనా కాదు.
ఉమ్.
ఆ రోజు ఒక్కొక్క నా కొడుకుని చెప్పు బట్ట పెట్రోల్, అదే పెట్రోల్ నేను భోజనాలుగా పెడతాను ఆ కొడుకుని. సస్త జైలు పోయిన దాన్ని కాదు, సస్త నేను చచ్చిన దాన్ని కాదు. ఈ ధర్మం గురించి ఎంత పోరాటానికైనా రెడీ నేను, అదే ధర్మం గురించి ఒకరిని చంపడానికైనా రెడీ నేను. ఏం చేసుకుంటారో చేసుకోండి బరాబర్. రాత్రి రాత్రి వచ్చి నువ్వేం పీకలేవు నన్ను, పీకితే నా సావు ఒక్కటే చేస్తావు. సావు నేను ఒక్కదాన్ని చచ్చినా వందల మంది పుడతారు నా అసొంటోళ్ళు, వందల మంది పుడతారు. ఒక్కదాన్ని చచ్చినా సరే వేల మందిని పుట్టించైనా సరే నీ ధర్మాన్ని నువ్వు ఎన్నైతే చేస్తున్నావు అలాంటి ధర్మాన్ని నేను నాశనం చేస్తాను చూడు. ఒక ధర్మం మనం కాపాడుకుంటూ వస్తే నీ ధర్మం నువ్వు కాపాడుకుంటూ వచ్చావు కదా, అది ఏం ధర్మం నువ్వు చెప్పి చావాలి. లేకపోతే నా కొడక నా అసంటి వాళ్ళు ప్రతి ఒక్కరు నీకు ఒకటై ప్రతి ఒక్క రోజు నేను టార్చర్ పెట్టకపోతున్నా ఈ బతుకు ఎందుకు బతికాను అనుకుంటా ఒక నిమిషం నుంచి ఒక సెకండ్ సెకండ్ కుములుకుంటా చావాలి నా కొడక. అలాంటి చావు నీకు తెప్పిస్తాను నేను బరాబర్గా.
ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మీరు హండ్రెడ్ పర్సెంట్ పోరాడుతూనే ఉన్నారు. అక్కడ వచ్చింది కూడా అఘోరి కాదు, ట్రాన్స్జెండర్ కాదు అని చెప్పేసి కూడా ఆ రోజు చెప్పారు స్టార్టింగ్ రోజు కూడా.
స్టార్టింగ్ కొట్లాడింది నేను.
ఇప్పుడు కూడా మళ్ళీ అదే విధంగా కొట్లాడుతున్నారు. మీరు కేసు పెట్టిన తర్వాత మరి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా స్పందించి హైదరాబాద్ పోలీసులను కూడా అక్కడికి పంపించడం జరిగింది కేదార్నాథ్కి. మరి ఒకవేళ అక్కడ పోలీసులు అక్కడి నుంచి అరెస్ట్ చేసి ఇక్కడికి తీసుకొస్తే మీరు ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు, ఏం చేయబోతున్నారు?
First of all government of నేను సెల్యూట్ కొడుతున్నాను. నమస్తే అండి, పదివేల శనార్థి మీకు.
ఉమ్.
నేను ఏ విధంగానైతే నేను కేసు పెట్టానో ఆ విధంగా మీరు హెల్ప్ చేస్తే మాత్రం ప్రతి ఒక్క ధర్మానికి మీరు కాపాడిన వాళ్ళు అవుతారు. కానీ వాడు వచ్చినాక మాత్రం ఆపోజిట్గా ఏమైనా చేస్తే మాత్రం ప్రతి ఒక్కరు మళ్ళీ ఒక్కటైపోయి అదొక వైరల్ కాదు, ఒక ప్రళయం అయిపోద్ది.
ఉమ్. ఉమ్.
ఆ రోజు ఒక ప్రళయం అయ్యి ప్రతి ఒక్క కమ్యూనిటీ ఒకటైపోయి వాడిని శిక్షిస్తారు. అది ఒక గవర్నమెంట్ కూడా ఆపలేదు, అంత పెద్ద శిక్ష అనుభవిస్తారు. ఈరోజు నేను కేసు పెట్టి ఒక గవర్నమెంట్ నుంచి హెల్ప్ కావాలని చెప్పేసి ఒక ధర్మంగా మనం కొట్లాడుతున్నాను.
ఉమ్.
ఒక ధర్మం గురించి ఏ గురించి అయితే కొట్లాడుతున్నా ఆ ధర్మం కాపాడండి. అదే గవర్నమెంట్ నిలబెట్టిన దానివల్ల మేము సత్యాంత దారికి ఆ గవర్నమెంట్కి నేను సెల్యూట్ చెప్పుకుంటూ పాద చా- చాకరీ చేసుకుంటాను. ఎందుకనంటే ఒక ఆడపిల్ల ఈరోజు బయటికి వెళ్ళాలంటే ఎంత బాధపడుతున్నా వాళ్ళ అమ్మ నాన్నకు తెలుసు. ఒక ఆడపిల్లని ఒక ఆడపిల్లని ఇస్తే ఒక ఆడపిల్ల ధైర్యంగా ఉంటుంది కదా అని పంపిస్తారు. కానీ ఈరోజు ఒక ఆడపిల్ల ఆడపిల్లనే ఇట్లా అని చెప్పేవాడు తప్పుడు ఉద్దేశాన్ని పుట్టించాడు. ఒక తల్లి పిల్ల బయటికి పోతే ఒక విలువ ఉండేది, కానీ ఈ రోజు ఒక తల్లి పిల్ల కూడా ఇజ్జత్ కాపాడకుండా చేసేసారు. అలాంటి అన్యాయం చేసిన వాడిని మాత్రం ఇడిచిపెట్టకండి, మా గురించి ఇడిచిపెట్టండి. మేము చనిపోయినా కానీ ఏ ట్రాన్స్జెండర్ చనిపోయినా కానీ ఎవరు పట్టించుకోరు, కానీ ఒక ఆడపిల్లల గురించి అంటే పట్టించుకోండి. మా బతుకులు ఎట్లయినా నాశనం అయిపోయాయి. ఎప్పుడైతే మేమైతే ట్రాన్స్ కమ్యూనిటీలో కలిసామో ఆ రోజే మా బతుకులు నాశనం అయిపోయాయి. మేము చనిపోయినా కానీ మాకు ఎవరు హెల్ప్ చేయరని మాకు అర్థమైపోయింది. కానీ మేము కొట్లాడిన దానికన్నా హెల్ప్ చేయండి ప్లీజ్.
ఓకే, మీరు మంచి మాట చెప్పారక్క, ఖచ్చితంగా కూడా. ఎందుకంటే మీ బాధ కూడా మీరు తెలియజేసుకుంటున్నారు. కానీ ఈ విషయానికి వస్తే మీరు పోరాడుతున్నారు, మీ తరఫున కొంతమందే పోరాడుతున్నారు. మీ కమ్యూనిటీ నుంచి కా- అంటే కమ్యూనిటీ అనడం అది కరెక్ట్ కాదు, కానీ మీ శివశక్తులు, జోగినీలు, ట్రాన్స్జెండర్స్ ఎంతమంది అవుతున్నారో ఎందుకు అందరు కూడా స్పందించడం లేదు? చాలా పెద్ద పెద్ద వాళ్ళే స్పందించడం లేదు. అంటే ఇది మేము లెక్కలోకి తీసుకోమంటున్నారా లేకపోతే ఎట్లా అనేది కూడా?
లెక్కలోకి తీసుకోవడం అని కాదు, ఒక మాట అండి, ఎవరికైనా కానీ ఇవాళ ఇంట్లో ఒక నలుగురు ఉన్నారంటే నలుగురు కష్టపడితే కూడా ఇల్లు వెళ్తలేదు.
ఉమ్.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.